కర్కాటక రాశి వారికి నవంబర్ మొదటి పక్షములో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? దాదాపుగా కర్కాటక రాశి వారికి కూడా మొదటి వారంలో సామాన్య ఫలితాలుగా ఉంచు, రెండవ వారంలో అంటే పక్షము రెండవ భాగంలో మీకు చాలా మంచి అనుకూలత, ఆనందయోగము, ఐశ్వర్యము, విద్యాలాభం, ఉద్యోగ లాభం. ఏవైనా మొక్కులుంటే మాత్రం ఈ యొక్క పక్షంలో తీర్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో మీకు మంచి శుభ ప్రయోజనాలు కలగబోతున్నాయి. అంటే కొంతమంది ఇక్కడ అతిచారం వల్ల ఒక ఆయన చెప్తాడు, అతిచారం ఒకే సంవత్సరంలో 3 రాసులు మారినటువంటి సమయంలో దాదాపు 7 కోట్ల శవాలు లేస్తాయని చెప్పేసి ఒక దగ్గర విన్నా నేను. ధర్మశాస్త్రంలో ఉంది, అతిచారం అంటే దాదాపు ఒక సంవత్సరంలో 3 రాసులు మారడం. ఆయన 3 రాసులు మారినప్పుడు కాబట్టి అది ఈ అతిచారంలో 3 రాసులు మారేటువంటి అవకాశం లేదండి. కాబట్టి మీరు కంగారు పడి అవి నన్ను ప్రశ్నించకండి మళ్ళీ. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఆ యొక్క ఇబ్బందికర వాతావరణం, జన్మంలోకి వచ్చాడు గురుడు, ఆ సంవత్సరంలో ఒక సంవత్సరంలో 3 గానికి రాసులు అతిచారంలోకి వెళితే 7 కోట్ల శవాలు లేస్తాయని చెప్పి బయటకు వచ్చిందండి నా కర్కాటక రాశి అని చెప్పేసి అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు అటువంటి భ్రమలో భయంతో ఉండకండి. ఈ సంవత్సరంలో గురుడు 3 అతిచారాలు జరగట్లేదు, ఆయన ఒక రాశిలోనే స్పష్టంగా ఉన్నాడు. కాబట్టి ఒకేసారి గురుడు అంటే ప్రస్తుతానికి మిథునంలో ఉన్నాడు, రేపు కర్కాటకంలోకి ఆల్రెడీ కర్కాటకంలో ప్రవేశించాడు ఆయన, మళ్ళీ సింహంలోకి వెళ్ళినప్పుడు అది మూడవ రాశి అవుతుంది. కాబట్టి మూడవ రాశి సింహంలోకి వెళ్ళే అవకాశం లేదు, మళ్ళీ ఆయన వెంటనే వక్రగమనం స్టార్ట్ అవుతుంది, ఆయనకి మళ్ళీ కర్కాటకంలో మిథునంలోకి వెళ్ళిపోతున్నాడు. మరి కాబట్టి ఇటువంటి భయానక పరిస్థితులు నేను ఏదో ప్రకటనలు ఇచ్చేసి డబ్బులు ఇచ్చి నేను ప్రకటన చేసుకునేటువంటి వ్యక్తిత్వం నాది కాదు. అటువంటి నమ్మేటువంటి ప్రయత్నం చేయకండి. కాబట్టి దాని గురించి మీరు బెంగపడకూడదు. కర్కాటక రాశి వారికి యొక్క గురుడి అతిచారం వల్ల ఎటువంటి నష్టం లేదు. గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. జన్మ దేహజాడ్యం మంచిదే, జన్మంలో దేహజాడ్యాన్ని చేస్తాడు. అందుకనే మనకు అదృష్టం కొద్దీ ఈ కార్తీక మాసం వచ్చింది. ఈ కార్తీక మాసంలో మీ యొక్క ఉపవాసం ఉంటే మీరే శరీరాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టుకోండి, అంటే కడుపులో ఏం లేకుండా నక్తంగా ఉండండి. అది గురుడి యొక్క దేహజాడ్యమే కదా, అది పుణ్యం వచ్చినట్టే కదా. ఇప్పుడు ఒకసారి నేను జాతకాలు చెప్తున్నప్పుడు కొంతమంది వస్తారు నా దగ్గరికి జాతకాలకి, గురుగారు ఖర్చు అన్నారండి, ఇప్పుడు ఎట్లా 2 నెలలు ఖర్చు అంటున్నారు, అయ్యో ఖర్చు ఎట్లా ఎట్లా నాకు ఇబ్బంది కదండి అంటే, ఎలా ఖర్చు అవుతుందిగా, ఆ ఖర్చు ఎలా అవుతుంది? నీకు తెలియకుండానే చేజారిపోవడము, నీకు తెలియకుండానే బండి కుక్క అడ్డం వచ్చి జారి పడిపోయి బండి మామూలు కింద పడ్డ బండికి మెకానిక్ దగ్గరికి వెళ్తే, సార్ మొత్తం డంప్ పోయింది సార్, బెంచ్ పోయింది సార్, ఇది పోయింది సార్, మొత్తం పోయింది సార్, 25,000 సార్ అంటాడు. పాపం నిజమే, అది నిజమే. చిన్న కుక్క జారి పడిందండి, అవును సార్, పడినప్పుడునే మోపు మీద పడిందండి, అందుకే ట్యాంక్ బుక్క పడిందండి, ఫుడ్ బేజ్ ఇరిగిపోయిందండి, గేరాడ్ ఇరిగిపోయిందండి, మన కర్మ. ఇలాంటి జరిగే అవకాశం ఉందని జాతకంలో షష్టమ అష్టమ వ్యయస్థానం చెప్పినప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? ఏం అక్కర్లేదు, ఎట్లా కిరణ్ శర్మ ఖర్చు అని చెప్పాడు, హాయ్ గుడికి వెళ్ళండి, గుడిలో పంతులు గారితో అర్చన చేయించండి, అలాగే బయట ఉన్న వాళ్ళకి పళ్ళు కొనండి, లేకపోతే ఇడ్లీలు పూరీలు కొనండి. అక్కడ అడుక్కుతినే వాళ్ళు ఉంటారు కదా, బిచ్చగాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేసేయండి, వెళ్ళిపోండి. అలాగే ఎవరికైనా మందుల కోసం ఇబ్బంది పడుతుంటారు, ఆసుపత్రికి వెళ్ళండి. పాపం బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళ మెడికల్ ప్రిస్క్రిప్షన్ తీసుకోండి. ఓ 10 మందికి, 5 మందికి, ఇద్దరికి ఆ మందులు కొనిచ్చేసి వెంటనే వచ్చేసేయండి. నీ నెంబరు ఫోన్ నెంబర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వెళ్ళారా, ఇచ్చారా, వచ్చేసారా, అయిపోయింది, అంతవరకే. అలాగే ఎక్కడైనా పెద్దవాళ్ళు పాపం ముసలి వాళ్ళు కనిపించారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదో ఒక వస్తువు, దుప్పటి, చొక్కా, స్వెటరు ఇప్పించేసేయండి, వచ్చేయండి. ఇది ఖర్చే, ఖర్చేగా అనవసరమైన ఖర్చు ఇది. మనం మన ప్రోగ్రాంలో, మన డైరీలో ప్రోగ్రాం లేదు, కానీ ఖర్చు పెట్టేస్తే ఈ ఖర్చు అనేది పుణ్యాన్ని పెంచుతుంది. సిబిల్ స్కోర్ డెవలప్ చేసినట్టుగా మనకి, మనం కనుక మన క్రెడిట్ కార్డు కరెక్ట్గా వాడి 15 రోజుల్లో డబ్బులు కట్టేస్తే సిబిల్ స్కోర్ ఎలా పెరుగుతుందో అలా మనకి పుణ్యం అనే సిబిల్ స్కోర్ పెరుగుతుంది. ఇలాంటి ఖర్చులు పెట్టడం వల్ల దేవాలయంలో బ్రాహ్మడికి ఇచ్చిన, దేవాలయంలో దేవుని గదికి శుభ్రం చేసిన, దేవుని వస్తువులు కొనిచ్చిన, ఇలా అనేక వ్యక్తులకి దానం ఇచ్చిన పుణ్య బలాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి పుణ్య బలాన్ని పెంచుకోండి. ఇది ఖర్చు అంటే. ఈ ఖర్చు వల్ల మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ధనము కానీ, గౌరవం కానీ, ఆనందం వస్తుంది. అదే ఖర్చు అని చెప్పా కదా, కిరణ్ శర్మ ఖర్చు అని చెప్పాడు రా, మూడంతా బాగాలేదు, సరే పలానా పగ్గి తప్ప 2 పెగ్గులు వేసుకుందాం, 2 బీలు కొడదాం, లేదా 4 దమ్ములు బీగుదాం, లేకపోతే 4 సినిమాలకు పోదాం. దీనివల్ల ఏమొచ్చింది? పెళ్ళాంతో గొడవ వచ్చింది, అమ్మతో గొడవ వచ్చింది, నాన్నతో గొడవ వచ్చింది, ఫ్రెండ్తో గొడవ వచ్చింది, బయట పోతే పోలీసుతో గొడవ వచ్చింది, నా డబ్బులు పడడానికి కోర్టుతో జడ్జితో గొడవ వచ్చింది. అఫ్కోర్స్ ఇవాళ రేపు జడ్జిలు పెద్ద గొప్పగా లేరు. మనం ఏమంటే మీ దేవుని అడుక్కుపోయి అంటారు, మళ్ళీ జాగ్రత్త ఉండోయ్, మళ్ళీ వచ్చేసి మీ దేవుని అడుక్కోపో ఫైన్ కట్టలేదు అంటారు వాళ్ళు, జాగ్రత్త. కాబట్టి మనకి ఇటువంటి అనేక ఖర్చులు అవుతుంటాయి. కాబట్టి అటువంటి ఖర్చుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మన దేవుని మనమే నమ్ముకోవాలి. అటువంటిప్పుడు మన ప్రయోజనం బాగా ఉంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకు, మన దేవుడి గురించి మన దేవుడు మనం నమ్ముకుందాం. అప్పుడు దేవుడు నమ్ముకుంటే పుణ్యబలం మాత్రమే పెరుగుతుంది. చెడు వ్యసనాల నుంచి, చెడు తత్వాల నుంచి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ మాసంలో, ఈ పక్షంలో మీకు చాలా మంచి శుభయోగాలే ఉన్నాయి. ధనం, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్యాలాభం ఉంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి, రైతన్నలకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, వివాహ సంబంధ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటయ్యే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా పేరు ప్రతిష్టలు బాగా ఉన్నాయి. అనుకున్నటువంటి సాధించే అవకాశం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ అభివృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి.
అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి. మొదటి వారంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ మన పెద్దవారు చెప్పిన మాట వింటే ఆనందకరమైనటువంటి సుఖయోగము, శుభయోగం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. వీసా సంబంధ సౌలభ్యం ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అత్యంత సానుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు కూడా. చాలా ప్రశాంతత, ప్రసన్నత, ఆనందయోగం, ఐశ్వర్యాన్ని పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఏ పక్షము ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.